ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శ్రీదేవి భాగవతంలోని మణిద్వీప వర్ణన, దేవి భాగవతం ఏ విధంగా చెప్పి ఉన్నారు మణిద్వీప వర్ణన గురించి అనేది అయితే మనము విందాము. మనము పదమూడు వరకు విన్నాము. పద్నాలుగోదైన ఇంద్రనీల ప్రాకారం గురించి అయితే మనము విందాము. అటువంటి వైడూర్య ప్రాకారానికి ఎగువగా లోపల వైపున పది యోజనాల ఎత్తున ఇంద్రనీలమణుల ప్రాకారము ప్రకాశిస్తూ ఉంటుంది. అందలి బాహువులు, కొలంకులు, ఇళ్ళు, మహామార్గములు, గొంతులు అన్నీ ఇంద్రనీయమయములే. అక్కడ అనేక యోజనాలు వెడల్పుతో ఒక మహాపద్మము అలరారుతుంది. అది పదహారు రేకులు కలిగి సుదర్శన చక్రం వలె ప్రకాశిస్తుంది. అచ్చట పదహారు శక్తుల నివాస స్థానాలు కలవు. వారు తమ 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 వస్తు సామాగ్రులతో నివాసం ఉంటారు. రాజా, వారి పేర్లు చెప్తున్నాను విను. కరాళి, వికారాళి, ఉమా, సరస్వతి, శ్రీ, దుర్గా, ఉష, లక్ష్మి, శృతి, స్మృతి, ధృతి, శ్రద్ధ, మేధ, మతి, కాంతి, ఆర్య అనే పదహారు మంది మహాశక్తులు. వీరు నీలమేఘం వంటి కాంతి కలిగి చేతులందు కత్తులు, సమయము, అఖేటకము మొదలైన ఆయుధాలు దాల్చి యుద్ధ సన్నద్ధులై ఉంటారు. వీరందరూ జగదీశ్వరీదేవి యొక్క సేనా నాయకులు. ప్రతి బ్రహ్మాండమందలి శక్తులన్నింటికీ మహానాయకులుగా పేరుగాంచారు. వారు బ్రహ్మాండ నాయకులనే తలకిందులుగా చే చేసే శక్తి గలవారు. దేవి శక్తి సంపన్నులు. నానా రథాలకి పలు శక్తులను ధరించేవారు. ఆదిశేషుడు కూడా వారి పరాక్రమము తెలుపజాలడు. తర్వాత పదిహేనవది ముక్తారత్న ప్రకారం ప్రాకారం గురించి అయితే మనము విందాము. ఇంద్రనీల ప్రాకారానికి ఎగువగా లోపల వైపున విస్తారము గల ఇంకొక ప్రాకారం ఉంది. అది ముత్యాల ప్రాకారం. పది యోజనాల ఎత్తున తలతల్లాడుతూ ఉంటుంది. అందరి నేల అంతా జాతి ముత్యాల కాంతులను విరజిమ్ముతూ ఉంటుంది. మధ్యలో ఎనిమిది దళాల కమలం వెలుగు వెలుగునీయుతూ ఉంటుంది. అది ముత్యాల మణుల కాంతులీను ఉంటుంది. ఆ కమలము ఆ కమలంలో లెక్కకు మించి కేసరాలు ఉంటాయి. అచ్చట దేవితో సమానమైన ఆకారమును దేవి ఆయుధాలు దాల్చిన వారు ఉన్నారు. వారు అష్టమంత్రిణులు. దేవితో సమానమైన సుఖభోగాలు అనుభవిస్తూ ఉంటారు. ఇంగిత మెరిగిన వారు, పండితులు, ఎల్ల లోకాల వార్తలను తెలుపగలవారు. అన్ని కార్యాల వారు చతురులు, స్వామి కార్యపరాయణులు, అతిలోక సుందరులు, దేవి మనసును బాగా అర్థం చేసుకునేవారు. వారు ప్రతి బ్రహ్మాండ మండలి అనేక శక్తులతో కూడి ఉంటారు. తమ త్రికాల జ్ఞానంతో ప్రాణుల సమాచారాలు, రహస్యాలు తెలియగలవారు. రాజా, వారి పేర్లు చెప్తాను విను.
ఆనంగ కుసుమ, అనంగ కుసుమాతుర, అనంగమదన, అనంగ మదనాతుర, భువనపాల, గగనవేగ, శశిరేఖ, గగనరేఖ వీరంతా పాశాంకుశ పాశాంకుశాలు, వరాభయ ముద్రలు దాల్చిన ఎర్రని విగ్రహాల వారు. వారు ఈ విశ్వమంతటా జరిగే వార్తలన్నింటినీ క్షణకాలము తెలుపగలరు. తర్వాతది పదహారవది మరకత ప్రాకారం గురించి అయితే మనము విందాము. ముక్త ప్రాకారానికి ఎగువన లోపల వైపున మరకత ప్రాకారం ఒప్పి ఉన్నది. అది పది యోజనాలు ఎత్తుగలదు. భోగభాగ్యాలకి ఉడికిపట్టు. అందలి వేల భవనాలు మరకత మణులతో నిర్మింపబడి కాంతులు విరజిమ్ముతూ ఉంటాయి. అచ్చట షట్కోణములు కలవు. ఆ కోణములందున్న దేవతల పేర్లు విను. తూర్పు కోణమందు శ్రీ గాయత్రితో కూడిన బ్రహ్మ కమల కమండలవు, అక్షమాల, దండము, అభయము ఆయుధాలు ధరించి విరజల్లుతూ ఉంటాడు. అవే ఆయుధాలు దాల్చి పర పరదేవత అయిన గాయత్రి ప్రకాశిస్తూ ఉంటుంది. ఎల్ల వేదాలు, వివిధ శాస్త్రాలు, స్మృతులు, పురాణాలు మూర్తిమంత ములై అచ్చట నివసిస్తాయి. బ్రహ్మస్వరూపాలు, గాయత్రి స్వరూపాలు, వ్యావృతులు రూపాలు అచ్చట నివసిస్తూ ఉంటాయి. నైరుత కోణమునందు శంఖచక్రాలు, గదాపద్మాలు చేతి అందు దాల్చి సావిత్రి విష్ణువులు నివాసమై ఉంటారు. మత్స్యం, కూర్మం మొదలైన విష్ణువుని విగ్రహాలు సావిత్రి స్వరూపాలు అని అచ్చట వెలిసి ఉంటాయి. వాయుకోణమున పరశువు, అక్షమాల, అభయవరములు దాల్చి మహారుద్రుడు ప్రకాశిస్తూ ఉంటాడు. దక్షిణామూర్తి మొదలైన రుద్రుని విగ్రహాలు శ్రీ గౌరీ స్వరూపాలు అచ్చట వెలుసులుతూ ఉంటారు. అక్కడ అరవై నాలుగు ఆగమాలు తక్కిన ఆగమాలు రూపుదాల్చి అలరాడుతూ ఉంటాయి. అగ్నికోణమందు తన చేతులతో రత్న కుంభ కుంభము, మణి మణిక మణికరండం దాల్చి ధనపతి అని కుబేరుడు వెలుగొందుతూ ఉంటాడు. అలా చాలా వీధుల్లో మహాలక్ష్మిని కూడి ఉంటాడు. ధనపతి అచ్చట తన దేవితో తన గణాలతో కూడి వసిస్తూ ఉంటాడు. పడమటి కోణమున ఒక కామదేవుడు రతితో కూడి చెలువు చెలువు మీరుతూ ఉంటాడు. అతడు పాశాంకుశాలు, చెరుకు విల్లు, అమ్ములు దాల్చి శృంగారాది రసములను శృంగారాది రసములు మూర్తివంతములై కొలువ సొబ సొబగు మిగిలి ఉంటాడు. ఈశాను కొనత పుష్టి పాకాంసరాలు దాచి విఘ్నహరుడైన విఘ్నేశ్వరుడు నిత్యం వీరవేషమున తనరాడుతూ ఉంటాడు. గణపతి విభూతుల్ని ఉన్నా ఉన్నాయో అన్నీ అచ్చట గొప్ప సంపదతో తొలగుతూ ఉంటాయి. అక్కడ ప్రతి బ్రహ్మాండం అంటే బ్రహ్మాదులు సృష్టి సమష్టి సమిష్టి రూపంలో బ్రహ్మాదులందరూ ఈ జగదీశ్వరు నిత్యం సేవిస్తూ ఉంటారు. తర్వాతది పదిహేడవది విద్రుమ ప్రాకారం గురించి అయితే విందాం. మరకత ప్రాకారానికి ఎగువ లోపలి వైపున అది పది యోజనాలు ఎత్తున కుంకుమ వలె ఎర్రనైన పగడాల ప్రాకారం మెరుస్తుంటుంది. దాని నడుమునున్న భవనాలన్నీ పగడాల వలె ఎర్రగా మిరుమిట్లు గొలుపుతూ ఉంటాయి. దాని నడుమ పంచభూతాలు స్వామినులు ఐదుగురు ఉన్నారు. హృల్లేఖ, గగన రక్త కారాళిక కరాళిక మహోచ్చుమ్మ అనే వాళ్ళు పంచభూత భూతములు వంటి కాంతి గలవారు. వరాభయ పాశాంకుశాలు ధరించి అనేక అలంకారాలు దాల్చి దేవి వలె వేష వేషభూషలు కలిగి నవయవనంతో గర్విస్తూ ఉంటారు. తర్వాత పద్దెనిమిదవది నానారత్న ప్రాకారం అంటే మాణిక్య మండపం గురించి అయితే మనము విందాము. పగడల ప్రాకారానికి ప్రాకారానికి ముందు అనేక యోజనాల వైశాల్యం గల నవరత్న ప్రాకారం కలదు. అందులో ఆమ్నేయ ఆమ్నేయ దేవతలు భవనాలు చాలా ఉన్నాయి. పూర్వ దక్షిణ పశ్చిమోత్తర అధ్యాయములు అచ్చట చెరువులు కొలంకులు నవరత్నమయ నవరత్నమయలే. అచ్చట దేవి మహావతారాలు ప్రకాశిస్తూ ప్రకాశిస్తూ ఉంటాయి. పాశాంకుశేశ్వరి, భువనేశ్వరి, భైరవి, కపాల భువనేశ్వరి, అం అంకుశ భువనేశ్వరి, ప్రసాద భువనేశ్వరి, క్రోధ భువనేశ్వరి, త్రిపుట, అశ్వారూఢ, నిత్యకిరణ, అన్నపూర్ణ, త్వరిత, రాజ, కాళీ, తార, షోడశి, భైరవి, మాతంగి మొదలైన మహా దశ మహావిద్యలు అక్కడ రూపుదాల్చి ప్రకాశిస్తూ ఉంటాయి. అక్కడ సకల దేవీ రూపాలు తమ తమ ఆవరణ దేవతలతో అలంకారాలు దాల్చి కోటి సూర్యకాంతులతో విరాజిల్లుతూ ఉంటారు. అక్కడే ఏడు కోట్ల మహామంత్రులు రూపుదాల్చి శోభిల్లుతూ ఉంటాయి. నవరత్న ప్రాకారానికి ముందు శ్రీకరమైన చింతామణి గృహము మహోజ్వాలంగా ప్రభలు విర విరజిమ్ముతూ ఉంటుంది. అందలి ప్రతి వస్తువు చింతామణులచే నిర్మింపబడింది. సూర్యకాంత చంద్రకాంత శిలతో మెరుగు కాంతుల మణులతో నిర్మించిన వేల మణి స్తంభాల అచ్చట వెలుగు స్తంభముల వలె ఒప్పుతూ ఉంటూ ఉంటాయి. అన్ని వెలుగుల నడుమ వస్తువేది కనిపించదు. ఇది శ్రీ దేవి భాగవత మహాపురాణమందలి పన్నెండవ స్కందంలో పదకొండవ అధ్యాయము సమాప్తము. తర్వాత మనం పంతొమ్మిదవది ద్వాదశోధ్యాయము సహస్ర స్తంభ మండపం, దాని గురించి అయితే మనము విందాము. చింతామణుల మధ్య భాగంలో శ్రీదేవి దివ్య మందిరం విరాజిల్లుతుంది. ఆ దివ్య మందిరానికి వెయ్యి మణి స్తంభాలు, నాలుగు మండపాలు శోభలను గురు గూరుస్తూ ఉన్నాయి. అందులో ఒకటి శృంగార మండపం, రెండోది ముక్తి మండపం, మూడవది జ్ఞాన మండపం, నాలుగవది ఏకాంత మండపం అని ప్రసిద్ధిగాంచి వీటిలో ఎన్నో మణులు అరుగు అరుగులు ఉన్నాయి. అవి ధూపాల సువాసనలతో నిత్యం పరిమాణాలు విరజిల్లుతూ ఉంటాయి. ఈ నాలుగింటిల్లో ప్రతి మండపంలోని కో కోటి సూర్యకాంతులు విరజిమ్ముతూ ఉంటాయి. ఆ మండపానికి నాలుగు వైపుల కాశ్మీర వనాలు కనులకు ఇంపుగా ఉంటాయి. అచ్చట మంచి మంచి మల్లె పూదోటలు, కందపు పూలతోటలు ఎన్నో పరిమాణాలు గుబాళిస్తూ ఉంటాయి. ఆ తోటలు ఎన్నో మృగాలు మదము స్రవిస్తూ తిరుగుతూ ఉంటాయి. అచ్చట రతనాల మెట్ల వరుసలతో విరాజిల్లే మహాపద్మాల వనాలు ఉన్నాయి. ఆ పద్మాల్లో అమృతం వలె తేనెలు జా జారువారుతూ ఉంటాయి. తుమ్మెదలు జుమ్ జుమ్ రోదాలతో రోదనతో కమ్మని తేనెలలో ఉంటాయి అన్నమాట. అక్కడ హంసకారండవ పక్షులు ఉన్నాయి. ఆ దివ్యవనంలో సుగంధాలు దిక్కులల్లా సువాసనలు వెదజల్లుచూ ఉంటాయి. ఆ పరిమళాలు కెరటాలచే మణిద్వీపం సువాసితమై ఒప్పుతుంది. శృంగార మండపంలో దేవతలు మధుర సుందర స్వరాలతో దివ్యగానము ఆలపిస్తారు. అక్కడ దేవతలంతా సభాసదులై ఉంటారు. ఈ జగదంబాదేవి వారి మధ్య దివ్య దివ్య సింహాసనంపై విరాజిల్లుతూ ఉంటుంది. ముక్తి మండపం మందుండి జగదంబ బ్రహ్మాండమందలి పరమభక్తులకు ముక్తి భాగ్యము ప్రసాదిస్తుంది. జ్ఞాన మండపమందు జ్ఞానకందులు వెలిగిస్తూ విధేయాత్మకులైన వారికి పరమజ్ఞానాన్ని ఉపదేశిస్తుంది. నాలుగో మండపమందు దేవి తన మంత్రినులతో కొలువుండి లోకరక్షణ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. చింతామణి గృహమందు శక్తి తత్వాత్మకమైన పది మెట్ల వరుసతో దివ్యకాంతులనే మంచము శోభిల్తూ ఉంటుంది. దీనిపై త్రిభువనేశ్వరుడు మహాదేవుడు అయిన కామేశ్వరుడు ఉంటాడు. శ్రీ త్రిభువనేశ్వరి దేవియే తన లీలా విలాసానికి రెండు రూపాలను దాల్చింది. ఈ సృష్టికి మొట్టమొదటి మహాదేవుడు త్రిభువనేశ్వరికి అర్ధాంగుడు అయ్యాడు. అతడు మన్మథునికి దర్పణ దర్పమణ మనమర్చడానికి కూలిన కోటి మదన సుందరుడు. అతనికి ఐదు ముఖాలు, మూడు నేత్రాలు గలవు. మణిభూషణాలతో మణిభూషణాలతో అలంకరింపబడి అతడు తన హిరణ్యబాహులతో జింక పరశువు వరాభయ ముద్రలు దాల్చి విరాజిల్లుతూ ఉంటాడు. ఆ మహాదేవుడు సర్వేశ్వరుడు పదహారేళ్ల యువకుడు, కోటి సూర్యుల వెలుగు, కోటి చంద్ర దరదనము గల దేవుడు. అతడు శుద్ధ స్ఫటికం వలె వెలిగేవాడు. ముక్కంటి చలని దయతోడి చూపులు విరజిమ్మేవాడు. అటువంటి త్రిభు త్రిభువనేశ్వరునికి ఎడమవైపున శ్రీ త్రిభువనేశ్వరి దేవి నవరత్నాలు పొదిగిన మనునూలుతో క్రాగిన మేలిమి బంగారానికి వైడూర్యాలు పొందిన చేతి గడియాలతో ప్రకాశిస్తున్నది. మేలిమి బంగారంతో చేయబడిన శ్రీ చక్రాంకారంగాల తాటంకాల కాంతులతో సొబగు మీరే ముఖ ముఖ కమలంతో దేవి ప్రకాశిస్తూ ఉంటుంది. ఆమె ముఖ కాంతి వైభవము ముందు చంద్రుని కాంతులు వెలవెలబోతాయి. బాగా పండిన దొండపండు కంటే ఎర్రని అదరంతో నిన్నొసట కుంకుమ కస్తూరి తిలకముల సౌభాగ్యంతో దివ్యకాంతులైన ముఖ కమలంతో దేవి శోభిల్లుతూ ఉంటుంది. దేవి సూర్య చంద్రకాంతులను మించే దివ్య చూడామణి శిరోభూషణంగా గలది. దివ్వదీస్తున్న శుక్రుని వలె స్వచ్ఛకాంతులు విరజిమ్మే నాసాభరణంచే భాసిల్లుతుంది. మంచి జాతి ముత్యాల గుత్తులతో శోభిల్లుతూ ఉన్న చింతాకు పతకము వ్రేలాడే మెడ మెడతో దేవి శోభిల్లుతూ ఉన్నది. మంచి గంధం, కర్పూరం, కుంకుమ అలిదిన చనుదోయి గలది. చిత్ర విచిత్రములైన అనేక అలంకారాలు సింగారించుకున్నది. శంఖం వంటి మెడగలది. ఎర్రగా పండిన దానిమ్మ పండ్ల గింజల వంటి పళ్ళు వరుసలు గలది. వెలలేని రత్నములచే పొదగబడిన బంగారు కిరీటంతో శోభిల్లే శిరస్సు కలది. మత్తిలిన గండు తుమ్మెదల మూగిన మూగినట్లుండే ముంగురులతో అలరాలే.
అలరే మొక్క కమలం కలది. కళంకం క్షీణత్వం లేనిదై దివ్య శోభల చిందులాడే శరత్పూర్ణిమ చంద్రుని వంటి ముఖము కలది. గంగానది సుడిగుండం వలె బాసిల్లి నాభి కలది. మాణిక్యాలు పొదిగిన బంగారు ఉంగరాలతో శోభిల్లే చేతి వ్రేళగలది. కమలదళాల వలె కాంతులు విరజమ్మే మూడు నేత్రాలతో ఒప్పారేది. మెరుగెక్కిన మహారాగ పద్మరాగమణులను పోలిన నిర్మలమైన మహోజ్వలమైన సర్వకళలు విరజిమ్మే సహజ లావణ్య శోభగలది. రవ రవళించే రతనాల కింకర కింకణులు కంకణాలు గలది. మెడలో మణులు ముత్యాల హారములు తడతడములనే బంగారు పతకం కలది. దగదగమనే రత్నపు రత్నపు టొంగరాల కాంతులు చిమ్మే చేతులు కలది. రవికపై పొదగబడిన అనేక విధాల రతనాల కాంతులు వెలుగుతూ ఉన్నాయి. వాడిని మంచి మల్లెల పరిమళాలు వెదజల్లే కొప్పు నందు ముడిచిన వ్రేలాడే మల్లెదండల చుట్టూ మూగి తుమ్మెదల వరుస గలది. శ్రీదేవి తన ఎత్తైన లావైన గుండ్రని కుచభారంతో కొంచెం అలసత్వం పొంది ఉన్నది. శివాదేవి తన నాలుగు చేతుల్లో పాశాంకుశ వరాభయములను దాల్చి విరాజిల్లుతూ ఉన్నది. శుభశ్రీలు నిండిన శృంగార వేషంతో ఒప్పుతుంది. మెత్తని తునల తునతగల కోమలి అందాల కందాల రాశి నెపమెన్నని దయామృతపు చూపులు గలది. నవరసాలలోకే కచ్చపి వీణానాదము తీయనిది. దానికన్నా తేనెవాక మధురం, దానికన్నా దేవి పలుకులకు ఇంకా మధురం. కోటాను కోట్ల చంద్రసూర్యుల కాంతులతో సహజంగా దేవి స్వయంగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఎందరో చెలికత్తెలు, దాసీజనం, దేవాంగనలు, దేవతలు తనను చేరి కొలుస్తుండగా దేవి ప్రకాశిస్తూ ఉంటుంది. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులతో కూడి ఉంటుంది. లజ్జ, దృష్టి, పుష్టి, కీర్తి, కాంతి, క్షయ, క్షమ, దయ, బుద్ధి, మేధ, స్మృతి, లక్ష్మి అనే వాళ్ళు రూపుదాల్చి చెలువెందుతూ ఉంటారు. జయ, విజయ, అజిత, అపరాజిత, నిత్య విలాసిని, దోగ్ధ్రి, అఘోర, మంగళ, నవ అనే పీఠశక్తులు నిత్యము పరామిగుని సేవిస్తూ ఉంటారు. దేవికి ఇరుపక్కల శంఖ పద్మాలనే నిధులు ఎల్లప్పుడూ నిండి ఉంటాయి. నవరత్నాలు కాంచనం ప్రవహించే నదులు పారుతూ ఉంటాయి. ఆ పెన్నిధుల నుండి సప్తధాతువులు ప్రవహించే నదులు ఎల్లవేళలా ప్రవహిస్తూ ఉంటాయి. ఆ నదులన్నీ చివరికి అమృత సాగరంలో కలుస్తాయి. ఈ చెలువున శ్రీ త్రిపురేశ్వరి కామేశ్వరి ఈ శ్రీ మహాదేవునకు ఎడమవైపున ప్రకాశిస్తూ ఉంటుంది. మహాదేవుడు మహాశక్తితో కూడి ఉండటం వలనే సర్వశక్తుడే అన్ని క్రియలను జరుపుతూ ఉంటాడు. ఇక చింతామణి గృహము ప్ర ప్రమాణమెంతో విను. ఇది నూరు ఆమడల వైశాల్యం కలదంటారు. దానికి ఉత్తరం వైపు ఉన్న ప్రాకారం తూర్పు దానికన్నా రెండింతలు ఎత్తైంది. అది మహాకాశంలో నిరాధారంగా నిలిచి ఉన్నది. అది నిరంతరం సంకోచ వ్యాకోచాలొందుతుంది. అది సృష్టి మొదలైనప్పుడు కార్యవశమున విప్పిన వస్త్రం వలె వ్యాకి వ్యాకోచిస్తుంది. ప్రళయంలో సంకోచిస్తుంది. అన్ని ప్రాకారాల్లోనూ ప్రకాశాల వలె చింతామణి గృహము పరమశోభితములతో పరిపూర్ణము విరాజిల్లుతుంది. అటువంటి చింతామణి గృహమందు మహోజ్వల తేజస్విని అయిన దేవి దగద దగ దగద్గగాయమానంగా విలాసిల్లుతూ ఉంటుంది. ప్రతి బ్రహ్మాండమందలి దేవనాగ మనుష్య లోకమందలి ఉపాసకులు, ఇతర లోకాల్లోని ఉపాసకులు శ్రీదేవి దివ్య సన్నిధానాన్ని వచ్చి చేరుతారు. రాజా, శ్రీదేవి పూజా పారాయణులు దేవి పుణ్యక్షేత్రాల్లో తమ ప్రాణాలు వదిలినచో వారందరూ దేవి నిత్య మహోత్సవాలు జరిగే దివ్య దేవి దివ్య సన్నిధానానికి వచ్చి చేరుతారు. శ్రీదేవి సన్నిధిలో కృ ఘృతకుల్య, మధుకుల్య, దధికుల్య, దుగ్ధకుల్య అనే నదులు ప్రవహిస్తూ ఉంటాయి. అచ్చటి నదులన్నీ ఎక్కువగా అమృతరస ప్రవాహాలే. అచ్చట మామిడి పండ్ల రసం, చెరుకు రసం ప్రవహించే నదులు వేల కొలది ఉన్నాయి. కోరిన కోరికలు తీర్చే వృక్షాలు, వాపీ కోపాలు చాలా ఉన్నాయి. వాటి నీరు త్రా వాటి నీరు త్రాగిన వారికి అన్ని కోరికలు తీరతాయి. ఇందులో ఎటువంటి సందేహము లేదు. ఆ నీరు త్రాగిన వారికి ఎన్నటికీ ముసలితనం, రోగం, వెంట్రుకలు నెరవేయడం కలగవు. అచ్చటి వారికే వారికి ఏనాటికైనా దిగులు కానీ, మచ్చరం కానీ, కామక్రోధాలు కానీ కలవు. అక్కడ యువకులు వెయ్యి సూర్యుల ప్రభలతో యువకులై తమ స్త్రీతో స్వేచ్ఛగా విలాసము విలాసంగా విహరిస్తూ ఉంటారు. వారందరూ శ్రీ త్రిభువనేశ్వరి దేవిని సేవిస్తూ ఉంటారు. వారిలో కొందరు సాలోక్యముక్తిని, కొందరు సామీప్యముక్తిని పొందిన వారు ఉన్నారు. కొందరు సారూప్యముక్తిని, కొందరేమో సాష్టిముక్తిని పొందిన వారు ఉన్నారు. ప్రతి బ్రహ్మాండమందలి ఆయా దేవతలంతా శ్రీదేవిని చేరి సమిష్టిగా చేరి సేవలు చేస్తూ ఉంటారు. అచ్చట ఏడు కోట్ల మహామంత్రాలు రూప రూపాంతాల్చి చేతులు జోడించి దేవిని ఉపాసిస్తూ ఉంటాయి. అచ్చట మహావిద్యలన్నీ సామ్యావస్థను పొంది దివ్య కారణ బ్రహ్మరూపిణి మాయాశబల విగ్రహమైన శివా భగవతిని ఉపాసిస్తూ ఉంటారు. ఈ రాజా, ఈ విధంగా నీకు మహాప్రభావం గల మణిద్వీపం వర్ణించాను. సూర్య చంద్రులు మెరువు మెరుపు అగ్ని వీరి కాంతులన్నీ కలిసినప్పటికీ మణిద్వీపం కాంతి కోటి కోట్యాంశమును సాటిరావు. అచ్చట ఒక చోట వై వైడూర్య కాంతులు, వేరొక చోట మరకత శోభలు, మరొక చోట విద్యుత్ కాంతులు, ఇంకొక చోట నడిమింటి సూర్యుని వెలుగులు, ఇంకో చోట విద్యుత్ సూర్యాల కాంతులు, ఇంకొక చోట నింద్రనేల మాణిక్య సింధూర కాంతి పూజ పుంజాలు, వేరొక చోట దిక్కులను దగ్దగ్దితం చేసే వజ్రాల కాంతులు, కాంతిపురములు, ఒక చోట కార్చిచ్చు మంటలు, మరో చోట క్రా క్రాగిన బంగార కాంతులు, ఇంకో చోట సూర్యకాంత చంద్రకాంత శిలలు వెలుగులు ప్రకాశిస్తూ ఉంటాయి. ఒక్కొక్క చో ఒక్కొక్క చోట రత్న శిఖరాలు, రత్న ప్రాకార గోపురాలు, రత్న ఫల పత్రాలు గల వృక్షాలు శోభిల్లుతూ ఉంటాయి. కొన్ని చోట్ల ఆటలాడే నెమళ్ళ గుంపులు, పావురాలు, తీయని ధ్వనులు, నవరాగములు లొరికే కోయిలలు, కలరా కలరాగాలు, చిలుకుల ముచ్చట్లు కలిగి మను సుమనోహరంగా విలసిల్లుతూ ఉంటాయి. అచ్చటి తీయని స్వచ్ఛ జలం గల సరోవరాలు లక్షలు ఉన్నాయి. ఆ ఆ కొలకుల్లో రత్న కమలాలు కోట్ల కొలది విప్పారి ఉప్పుతూ ఉంటాయి. ఆ సరోవరాలకు నాలుగు వైపులా నూరామణ దూరంలో మలయ మందమారుత పరిమళాలు కెరటాలకు మెల్లమెల్లగా వీచే వృక్షాలు కోకొల్లలుగా ఉన్నాయి. చింతామణుల జ్యోతిపుంజాలు ఆకాశం నిండా పరుచుకుని ఉంటాయి. అందరి రత్న ప్రభులని దిక్కులను ప్రకాశింపజేస్తాయి. రాజా, మణిద్వీపం అంతా అనేక విధాల చెట్ల నుండి వెడలే కమ్మ తెమ్మరలతో పలు ధూపములతోనూ దివ్యంగా ప్రమ పరిమళిస్తూ ఉంటాయి. అనేక విధాల మణుల రంధ్రాల నుండి బయలువెడలే రత్న దీపకాంతులు అక్కడి నిలుపుటద్దాలపై పూర్వ అపూర్వ శోభలను దిగ్మోహంగా వెలరాడుతూ ఉంటాయి. సకల సంపదలకు, సకల రస రాజములకు, స సంపూర్ణ సర్వజ్ఞతత్వమునకు, సకల తేజములను, సర్వతేజములకు, సర్వ ప్రకారములకు, సర్వోత్తమ గుణ గణాలకు, దయారస మంతటికి ఈ మణిద్వీప పరమావిధి. ఒక మనుష్యానందము మొదలు బ్రహ్మానందం వరకు గల ఆనందాలన్నీ ఇచ్చట నెలకొని ఉన్నాయి. రాజోత్తమ, ఈ ప్రకారంగా నీకు సర్వలోకాల్లోనూ ఉత్తమోత్తమం మహాత్తరం దివ్య దివ్య దివ్యం పరమధామం అయిన శ్రీ మహాదేవి మణిద్వీపమును తేటగా వర్ణించాను. ఈ మణిద్వీపము ఒక్క మారు తలిచినంతనే గత జన్మల పాపాలన్నీ పటాపంచలైపోతాయి. ప్రాణం పోయినప్పుడు మణిద్వీపాన్ని స్మరించిన వాడు కేవలం ఈ దేవీ లోకమున ప్రకాశిస్తూ ఉంటాడు. ఈ అధ్యాయం పంచకం ప ఎనిమిది పన్నెండు నిత్యం చదివితే భూతప్రేత పిశాచ బాధలు కలగవు. నూతన గృహారంభంలో వాస్తు యాగమున గృహప్రవేశన దీన్ని ప్రయత్నించి చదివితే శుభము కలుగుతుంది. ఇది శ్రీదేవి భాగవత మహాపురాణ మందలి ద్వాదశ స్కందంలో పన్నెండో అధ్యాయము సమాప్తము. ఈ విధంగా మనము శ్రీదేవి భాగవతంలోని మణిద్వీప వర్ణన ద్వాదశ స్కందంలోది విని ఉన్నాం కదా. తర్వాత మనము ఇంకొక ఆధ్యాత్మిక విషయం గురించి అయితే విందాము. తర్వాత ఎవరైతే మొదటి నుంచి వినని వాళ్ళు ఉంటారో ప్లేలిస్ట్లో అయితే ఇస్తాను, అక్కడి నుంచి అయితే వినడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.